అందరికీ నమస్కారం. శని నక్షత్రంలో రాహు సంచారం వల్ల ఏ రాసుల వారికి రాజయోగం, ధనలాభం కలుగుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. జ్యోతిషశాస్త్రంలో రాహువు అన్ని గ్రహాలలో చాలా ప్రత్యేకమైనదిగా పరిగణించబడుతుంది. మీ అదృష్టాన్ని మార్చగల ఛాయాగ్రహంగా దీనిని సూచిస్తారు. ఈ గ్రహం నెమ్మదిగా కదిలే గ్రహంగా కూడా పరిగణించబడుతుంది. ఇది దాదాపు 18 నెలలపాటు ఒకే స్థితిలో ఉంటుంది. ఈ విధంగా 12 రాసులు మీదగా ప్రయాణించి కాలచక్రం పూర్తి చేయడానికి 18 సంవత్సరాలు పడుతుంది. శని, బృహస్పతి తర్వాత రాహువు ఎక్కువ సంచార సమయం పట్టే గ్రహంగా పరిగణించబడుతుంది. రాహు సంచారం వివిధ రాసులు మీదుగా ఉండడం వల్ల మానవ జీవితాల్లోని వివిధ కోణాలపై ప్రభావం చూపుతుంది. మానవ జీవితాలపై సానుకూల, ప్రతికూల ప్రభావాలు ఉంటాయి. ఒక నిర్దిష్ట కాలం తర్వాత రాహువు తన స్థానాన్ని మార్చుకుంటాడు. అదేవిధంగా ఒక నిర్దిష్ట కాలక్రమం తర్వాత గ్రహం తన నక్షత్రాన్ని మారుస్తుంది. జూలై 8, 2024న రాహువు uttarabhadrapada నక్షత్రమైన శని నక్షత్రంలోకి ప్రవేశించాడు. శని నక్షత్రంలో రాహువు సంచారం మొత్తం 12 రాసులపై సానుకూల, ప్రతికూల ప్రభావాలను కలిగి ఉంటుంది. ఈ సమయములో 4 రాసులువారు శుభ ఫలితాలను పొందుతారు. ఆ 4 రాసులు గురించి తెలుసుకునే ముందు uttarabhadrapada గురించి తెలుసుకుందాము. జ్యోతిషశాస్త్రం ప్రకారం శని uttarabhadrapada నక్షత్రానికి అధిపతి. నక్షత్రం ఆకారం కుర్చీ వెనుక కాలు లాంటిది. దీని అర్థం అందమైన లేదా మంగళకరమైన పాదాలు. మనం నక్షత్రానికి చెందినవారి వ్యక్తిత్వం గురించి మాట్లాడినట్లయితే వారు ఆకర్షణీయమైన రూపాన్ని మరియు ఉల్లాసమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. అందరూ వీరి చిరునవ్వులకు సులభంగా ఆకర్షితులవుతారు. uttarabhadrapada నక్షత్రానికి చెందినవారు చాలా జ్ఞానవంతులు, స్వభావరీత్యా తెలివైనవారుగా పరిగణించబడతారు. వారు అదే విధంగా ప్రవర్తిస్తారు. ఎవరిపట్ల వివక్ష చూపరు. ఇతరులకు సహాయం చేయడానికి ముందుకు సాగుతారు. uttarabhadrapada నక్షత్రానికి చెందినవారు తమ కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. ఇప్పుడు uttarabhadrapada నక్షత్రంలో రాహువు సంచరించడం వల్ల ఏ రాసులువారు సానుకూల ఫలితాలను పొందుతారో ఇప్పుడు తెలుసుకుందాము. శని నక్షత్రంలో రాహు సంచారం వల్ల ప్రయోజనం పొందే రాసులువారు. కర్కాటకరాశి. కర్కాటకరాశివారికి శని నక్షత్రమైన uttarabhadrapada నక్షత్రంలో రాహు సంచారం చాలా ఫలవంతంగా ఉంటుంది. విదేశాలకు వెళ్లే అవకాశాలు ఉన్నాయి. పెండింగ్లో ఉన్న అన్ని పనులను సులభంగా పూర్తి చేయవచ్చు. వారి అదృష్టం పెరుగుతుంది. తద్వారా సంబంధిత పెట్టుబడులపై లాభాలు పొందుతారు. కార్యాలయంలో కృషి మీ కెరీర్లో ప్రశంసలు, విజయాన్ని తెస్తుంది. మీ పనిలో విజయం సాధించగలరు. మీపై అధికారులు మీ పని పట్ల సంతోషంగా ఉంటారు. తద్వారా మీ ప్రస్తుత ఉద్యోగంలో ప్రమోషన్లు పొందవచ్చు. మీ ఆర్థిక జీవితాల గురించి మాట్లాడినట్లయితే లాభాలను సంపాదించడానికి మరియు మంచి పొదుపు చేయడానికి ఇది ఉత్తమ సమయం. మీరు మంచి ఆర్థిక లాభాలను పొందగలరు. కెరీర్లో కొత్త ఉద్యోగ అవకాశాలను పొందవచ్చు. మీ భాగస్వామితో మీ సంబంధం ప్రేమతో నిండి ఉంటుంది. మీరు మీ సంబంధంలో ఉన్నత విలువలను నెలకొల్పుతారు.
మీ ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. మీ సంకల్ప శక్తి బలపడుతుంది. కర్కాటక రాశివారి జీవితం ఉత్సాహంతో నిండి ఉంటుంది. మీ జీవితంలో జీర్ణ సంబంధిత సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నందున మీ ఆహారంపై సరైన శ్రద్ధ వహించండి. tularashi. తులారాశివారికి శని నక్షత్రమైన uttarabhadrapada నక్షత్రంలో రాహు సంచారం శుభ సమయం అవుతుంది. మీ కెరీర్లో మీ ప్రయత్నాలన్నీ అత్యుత్తమ ఫలితాలను ఇస్తాయి. మీ కృషి ప్రశంసించబడుతుంది. దాని కారణంగా ప్రతిష్ట గౌరవం పొందవచ్చు. ఈ కాలంలో ప్రమోషన్ మరియు జీతం పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇది తులారాశి వారి కెరీర్లో విజయాన్ని కలిగిస్తుంది. మీరు సరైన విలువలు పాటించడం వల్ల కుటుంబ జీవితాన్ని బలోపేతం చేస్తాయి. తద్వారా ఇంటి వాతావరణాన్ని చాలా ఆహ్లాదకరంగా మార్చవచ్చు. వ్యాపారవేత్తలు రాహు సంచారం వలన మంచి లాభాలను ఆర్జించగలరు. తద్వారా మీ వ్యాపారంలో విజయం సాధించగలరు. మీరు పెట్టుబడుల నుండి మంచి రాబడిని కూడా పొందవచ్చు. తులారాశివారికి అదృష్టం అనుకూలంగా ఉంటుంది. మీరు మీ వృత్తిలో లాభాలను ఆర్జించే అవకాశం ఉంది. మీ ఆర్థిక స్థితి గురించి మాట్లాడినట్లయితే డబ్బు సంపాదించడానికి మరియు మంచి పొదుపు చేయడానికి ఇది సరైన కాలం. వివిధ మార్గాల నుండి డబ్బు సంపాదించడానికి కొత్త అవకాశాలు ఉంటాయి. ఈ కాలంలో మీరు ఎలాంటి ఆరోగ్య సమస్యలను ఎదుర్కోరు. చిన్న చిన్న ఇబ్బందులకు అవకాశం ఉంది. కానీ మీరు పరిస్థితి గురించి భయపడవలసిన అవసరం లేదు. మకర రాశి. uttarabhadrapada నక్షత్రంలో రాహు సంచారం మకర రాశివారికి చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ కాలంలో మీ భౌతిక సుఖాలన్నీ పెరుగుతాయి. మీరు వివిధ కారణాల వల్ల విదేశాలకు కూడా వెళ్లవచ్చు. మీకు అదృష్టం అనుకూలంగా ఉంటుంది. మీ విశ్వాసం, ధైర్యం కూడా పెరుగుతుంది. అడుగడుగునా అదృష్టానికి మద్దతు ఉంటుంది. అది గడిచే ప్రతిరోజు బలపడుతుంది. వృత్తిలో మకర రాశివారికి అదృష్టం అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో ప్రమోషన్ అవకాశాలు ఉన్నాయి. ఇది మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. తద్వారా మంచి పేరు సంపాదించవచ్చు. ఈ కాలంలో మీరు ఆస్తి కొనుగోలు లేదా పెట్టుబడులలో పెట్టుబడి పెట్టవచ్చు. దాని నుండి లాభాలను ఆర్జించడానికి తగిన పెట్టుబడులు పెట్టడానికి ఇది సరైన సమయం. మీరు మీ సంబంధంలో మీ జీవిత భాగస్వామి యొక్క పూర్తి మద్దతు పొందుతారు. మీ సంబంధంలో ఉన్నత విలువలను కూడా స్థాపించగలరు. లాభాలు సంపాదించడానికి ఇది ఉత్తమ సమయం. తద్వారా మంచి డబ్బు సంపాదించవచ్చు. మీరు మునుపటికంటే ఎక్కువ డబ్బు ఆదా చేయవచ్చు. kumbharasi. uttarabhadrapada నక్షత్రంలో రాహు సంచారం కుంభరాశివారికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. కెరీర్లో అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. మీరు పనిలో ఆనందం మరియు శ్రేయస్సు పొందవచ్చు. మీరు మీ ఉద్యోగంలో ప్రమోషన్లు మరియు ఇతర ప్రయోజనాలను పొందవచ్చు. వ్యాపారవేత్తలు తమ కెరీర్లో అపారమైన విజయాన్ని పొందవచ్చు. మీ ఆర్థిక జీవితం గురించి చూస్తే ట్రేడింగ్ మరియు స్పెక్యులేషన్ ద్వారా మంచి డబ్బు సంపాదించడానికి ఇది ఉత్తమ సమయం. మీ ఆర్థిక జీవితం గురించి మాట్లాడినట్లయితే అదృష్టం మీకు డబ్బు సంపాదించడానికి, ఆదా చేయడానికి అనుకూలంగా ఉంటుంది. మీ ప్రేమ జీవితం చాలా సంతృప్తికరంగా ఉంటుంది. మీ భాగస్వామితో సంబంధం చాలా మధురంగా ఉంటుంది. ఇద్దరు భాగస్వాముల మధ్య సంబంధాలు బలపడతాయి. మీరు మీ జీవిత భాగస్వామితో నిజాయితీగా ఉంటారు. ఇద్దరి మధ్య ప్రేమ ఉంటుంది.
మీరు ఒకరితో ఒకరు క్షణాలను పూర్తిగా ఆనందిస్తారు. మీ ఆరోగ్యం సురక్షితంగా ఉంటుంది. మీరు వివిధ కార్యకలాపాలను నిర్వహించడానికి ధైర్యం పొందుతారు. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.